నమస్తే అండి, నేను Rajak. భారతదేశం ఎంతో గొప్ప దేశం. తన పతనాన్ని నిత్యం కోరుకునేటటువంటి పాకిస్తాన్ కావచ్చు, చివరాఖరికి శత్రువు నాశనాన్ని కూడా కోరుకునేటువంటి దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. ఎందుకంటే అసీం మునీర్ అనేవాడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్ ప్రతిసారి అమెరికాకు వెళ్ళి లేదంటే ఇతర దేశాలకు వెళ్ళి భారతదేశాన్ని ఉద్దేశించి, భారత ప్రజలను ఉద్దేశించి మేము ఆ డ్యాములు కూల్చుతాం, మా దగ్గర ఆ మిసైల్స్ ఉన్నాయి, ఇది ఉంది, మేము న్యూక్లియర్ వెపన్స్ వాడుతాం, భారతదేశాన్ని అస్థిరపరుస్తాం, మనుషుల్ని చంపుతాం అని చెప్పేసి మాట్లాడుతున్న నేపథ్యంలో ఈ రోజున పాకిస్తాన్ ప్రజలకు సంబంధించి రోజు రోజుకి వరదలు వచ్చి కొట్టుకుపోయి చచ్చిపోతా ఉంటే ముందస్తు సమాచారాన్ని, ఎంతో విలువైన సమాచారాన్ని ఈ రోజున భారత్ షేర్ చేసుకుంది. ఎలా, ఎందుకు షేర్ చేసిందంటే భారతదేశం దగ్గర అనేక శాటిలైట్స్ ఇప్పుడు ఆకాశంలో తిరుగుతూ ఉన్నాయి కదా, మనకి సంబంధించి ఎప్పుడు వరదలు వస్తాయి, లేదంటే ఎప్పుడు వర్షాలు విపరీతంగా పడతాయి, ఇంకా ఏదైనా జరగకుండా జరుగుతాయా మన భూమి మీద, అంటే భారతదేశానికి సంబంధించి ప్రతి ఒక్క సమాచారం కూడా మనం మన శాటిలైట్ని యూజ్ చేసి తెలుసుకోవడం జరిగింది. సో మన పక్క దేశంగా ఉన్నటువంటి పాకిస్తాన్కి సంబంధించి కూడా పూర్తి స్థాయి నిఘా మన భారతదేశం చేస్తూ ఉంటుంది. అలాంటి క్రమంలోనే ఇప్పుడు భారతదేశం వచ్చేసి పాకిస్తాన్కి భారీ సాయం చేసింది. ఇదే అంటారు, అంటే పాముకి పాలు పోసిన కాటేస్తుంది అంటారు కదా, కానీ మన భారతదేశం పాముకి పాలు పోస్తుంది, అది ఎప్పుడు కాటేస్తూనే ఉంటుంది. అయినప్పటికీ కూడా అక్కడ జనం చచ్చిపోవడాన్ని చూసి జీర్ణించుకోలేనటువంటి భారతదేశం ముందస్తుగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పటికే జూన్ చివరి నుంచి ఇప్పటి వరకు పడిన పడినటువంటి వర్షాలకు గాను ఏడు వందల ఎనభై ఐదు మంది పాకిస్తాన్ పౌరులు చచ్చిపోయినారన్నమాట. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే కనుక మూడు వందల మంది, ఇంకో జిల్లాలో నూట యాభై మంది ఇలా గల్లంతైపోతున్నారు వరదలు వస్తుంటే, అంటే సామాన్య ప్రజలు చచ్చిపోతున్నారు. ఇలాంటి క్రమంలో భారతదేశం ఈరోజు పెద్ద మనసు చేసుకుంది, పా పాకిస్తాన్కి భారీ సాయం చేస్తా ఉంది. వరదల గురించి పాకిస్తాన్ అధికారులు కీలక సమాచారాన్ని అందించింది. తావీ నదిలో తీవ్రమైన వరదలు సంభవిస్తాయని హెచ్చరించింది. ఇస్లామాబాద్లోని భారత హై కమిషన్ ఏదైతే ఉంటుందో, అంటే భారతదేశానికి సంబంధించినటువంటి హై కమిషన్ పాకిస్తాన్లో ఉంటుంది కదా, అక్కడ ఆగస్టు ఇరవై నాలుగో తారీఖున పాకిస్తాన్ అధికారులకి సమాచారాన్ని అందించడం అయితే జరుగుతుందన్నమాట. వరదల ప్రమాదాల గురించి వివరణాత్మక సమాచారాన్ని ఇవ్వడం జరిగింది పాకిస్తాన్కి. అంతకుముందు అలాంటి సమాచారాన్ని సింధు నదీ జలాల ఒప్పంద హై కమిషన్ పంచుకునేవారు. తావీ నది జమ్మూ నుంచి పాకిస్తాన్ పంజాబ్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. భారీ వర్షాల కారణంగా పాకిస్తాన్లో గత ఇరవై నాలుగు గంటల్లో, అదేవిధంగా పంజాబ్ రాష్ట్రంలో ఇరవై వేలకు పైగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. కేవలం భారతదేశం వెళ్ళి చెప్పడం కారణంగా ఇక్కడ మీకు భయంకరమైన వరదలు రాబోతున్నాయి, సో కాబట్టి జాగ్రత్త పడమంటే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై వేలకు మంది పైగా జనాన్ని రక్షించినారంటే చూడండి, లేకపోతే కనుక కొన్ని వేల మంది ప్రాణాలు గల్లంతయ్యేటటువంటి పరిస్థితి అయితే భారత్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే ఉండేటటువంటి పరిస్థితి. చైనా గొప్ప దేశం, చైనా మాది మా మాకు ఆప్తమిత్రుడు అని చెప్పుకునేటువంటి పాకిస్తాన్కి మరి వాళ్ళ దగ్గర కూడా శాటిలైట్స్ ఉన్నాయి కదా, మరి ఎందుకు సమాచారాన్ని ఇవ్వట్లేదంటే ఇవ్వదు అంతే. ఒకవేళ అక్కడ ఏదైనా జరగకూడదు జరిగితే కనుక ఏదైనా రిలీఫ్ ఫండ్ కింద ఇచ్చి కొంత భూభాగాన్ని కొన్ని మినరల్స్ను లాక్కునే ప్రయత్నం చేసింది చైనా. అది భారతదేశానికి చైనాకి ఉన్నటువంటి డిఫరెన్సెస్.